Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం ఐదు వందల డెబ్బై రెండు సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించి అక్కడ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. మా ప్రతినిధి మురళి మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏర్పాట్లకు సంబంధించి. మురళి, ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి అండ్ ఈవీఎంల పంపిణీ అక్కడ స్టార్ట్ అయిందా?
కాసేపట్లోనే ఈవీఎంల పంపిణీ అనేది మొదలవుతుంది. మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాలకు సంబంధించి కూడా నెల్లూరు నుంచి ఈవీఎంల తరలింపు అనేది జరుగుతుంది. ఎక్కడికక్కడ అసెంబ్లీ స్థానాలకు, పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది సాయంత్రంలోపు చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఈవీఎంలన్నీ కూడా ఏర్పాటు చేసుకుని అవసరమైనటువంటి సదుపాయాలన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేశారు కాబట్టి అక్కడ సాయంత్రంలోపు అందరూ కూడా చేరుకునేటువంటి అవకాశం ఉంది. రేపు ఉదయం పోలింగ్ మొదలైన తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఈ ఏర్పాట్లు అనేటివి జరుగుతున్నాయి. అలాగే ఎప్పటిలాగానే ఈవీఎంలు కొన్ని చోట్ల మొరాయించేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో వాటికి అదనంగా క్లస్టర్ కింద ఏర్పాటు చేసి అక్కడ అదనపు ఈవీఎంలు కూడా ఏర్పాటు చేసుకునేందుకు ఇప్పటికే అధికారులు సిద్ధమయ్యారు. సో వస్తున్నటువంటి సిబ్బంది అంతా కూడా ఆ ప్రాంతాలకు తరలి వెళ్లేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేశారు. మొత్తం వారందరికీ కూడా రవాణా సౌకర్యం కూడా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మొత్తం ఉమ్మడి జిల్లాలో ఇప్పటి వరకు కూడా సమస్యాత్మకంగా ఐదు వందల డెబ్బై రెండు ప్రాంతాలను ఇప్పటికే గుర్తించారు. అత్యంత సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ అదనపు బలగాలు కూడా అక్కడ నియమించినటువంటి పరిస్థితి ఉంది. ఇక మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి పది నియోజకవర్గాలకు సంబంధించి రెండు వేల తొమ్మిది వందల యాభై మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే మోడల్ పోలింగ్ కేంద్రాలు కూడా ఇరవై ఐదు ఏర్పాటు చేశారు. సో ఈ ప్రాంతాల మోడల్ పోలీస్ పోలింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో చూసినటువంటి ఆత్మకూరు, ఉదయగిరి ఈ ప్రాంతాల్లోనే ఎక్కువగా కూడా సమస్యాత్మక ప్రాంతాలు అనేటివి ఉంటాయి. ఇక్కడే ఘర్షణలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. రాయలసీమకు సమీపంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో గతంలో ఫ్యాక్షన్ తరహా గొడవలు కూడా జరిగేటువంటి పరిస్థితుల్లో అక్కడ చాలా ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి కొనసాగేటువంటి పరిస్థితి. అయితే గత ఎన్నికల్లో చూస్తే ఆ క్రైమ్ అనేది చాలా వరకు ఎన్నికల సమయంలో జరిగేటువంటి ఘర్షణలు అనేవి చాలా వరకు కూడా తగ్గినప్పటికీ కూడాను అక్కడ మాత్రం సమస్యాత్మక ప్రాంతాలుగానే గుర్తించి అదనపు బలగాలను అనేటివి మోహరించినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ సాయంత్రం లోపు కూడా అన్ని ప్రాంతాలకు చేరుకునే విధంగా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి చూస్తే, మరోవైపు మొత్తం పది నియోజకవర్గాలకు సంబంధించి ఇటు తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా పరిధిలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలతో కలుపుకుని నూట ఇరవై ఎనిమిది మంది అసెంబ్లీకి అభ్యర్థులు బరిలో ఉన్నారు. అలాగే నెల్లూరు లోక్సభకు సంబంధించి పదమూడు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. మరి కాసేపట్లోనే ఇక్కడి నుంచి అన్ని ప్రాంతాలకు కూడా ఈవీఎంల తరలింపు అనేది మొదలు కాబోతుంది.
Right Murali.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.